హాయ్ ఫ్రెండ్స్, Brundavanam కి స్వాగతం. ఈ వీడియోలో మా నాన్నగారి కలను మా అక్క ఎలా నెరవేరుస్తుందో వివరిస్తున్నాను చూడండి. మేము నలుగురము భీమిలీలో ఇల్లు కట్టుకుని ఒకే చోట కలిసి ఉండాలని మా నాన్నగారి కోరిక. నాన్నగారు వాళ్ళు ఉండగా అక్క వచ్చిన ప్రతిసారి మేమంతా కూడా వెళ్ళి ఉండేవాళ్ళం. మేం భీమిలీలో ఇల్లు కట్టుకుని ఉండాలి అంటే అది జరగని పని కాబట్టి ప్రతి సంవత్సరం మూడు నెలలు అందరం కలిసి ఉందామని మా అక్క ప్లాన్ వేసింది. ఈ విధంగా ప్రతి సంవత్సరం మూడు నెలలు కలిసి ఉండేలా చేస్తూ నాన్నగారి కోరికను తీరుస్తోంది అక్క. మరి ఖాళీగా ఉండడం ఎందుకు, తోటను బాగు చేద్దాం అంది. పొలంలో కొబ్బరి మామిడి మొక్కలు ఉండే ఇవన్నీ కూడా హుద్హుద్ తుఫాన్ మూలంగా పడిపోయినాయి. అదీగాక ఆ చెట్లు మా నాన్నగారు పొలం కొన్నప్పటికే ఉన్నాయి, చాలా పాతివి, అంటే డెబ్బైలోనే ఎప్పుడో మా నాన్నగారు కొన్నట్టున్నారు. తను ఉన్న మూడు నెలలు ఫుల్ బిజీగా పని చేయించింది. మొక్కలను తీస్తుంటే మాకు చాలా బాధ అనిపించింది, కానీ తప్పలేదు. ఈ కాలంలో అన్నిటికీ మిషన్లు వాడడం వలన అన్ని పనులు చాలా త్వరగానే అయ్యాయని అనుకోవచ్చు. చూడండి ఎంత ఫాస్ట్గా మొక్కల్ని కట్ చేస్తున్నారో ఆ యంత్రంతో. తర్వాత పొలాన్ని లెవెల్ చేయించడానికి మన్ను కూడా తోలించి లెవెల్ చేయించింది. తర్వాత గేట్లకు ఎదురుగుండా రోడ్లు వేయించాము. మొత్తం రోడ్లు వేయడం, పొలం దున్నించడం అంతా కూడా పనంతా చక్కగా పూర్తయింది. ఇదిగో చూసారా ఎంత నీట్గా అయిపోయిందో పొలం అంతా. తర్వాత కడియం వెళ్ళి కావలసిన మొక్కలను ఆర్డర్ చేసి వచ్చారు అక్కయ్య అన్నయ్య. నర్సరీ వాళ్ళు మొక్కలు తెచ్చారు, వాళ్ళని పరిచయం చేస్తారండి.
పేరు?
బాలాజీ అండి.
ఓకే. మీరు ఈ ఫీల్డ్‌లో ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
ఇంచుమించు చిన్నప్పటి నుంచి మా ఫాదర్ ఉన్నారు. అప్పటి నుంచి నేను కూడా అలవాటండి చిన్నప్పటి నుంచి.
అవునా?
అవును.
హ్మ్. అదే మాకు అయితే మాకు చాలా బా నచ్చాయి మీ నర్సరీలో మొక్కలు. ఆరు మీకు ఎవరికైనా మొక్కలు కావాలంటే మీకు ఫోను చేస్తే మీరు సప్లై చేస్తారా?
ఏ రకమైనా సరే మన దగ్గర ఫ్రూట్ ఐటెమ్ గానీ, షో ఐటెమ్స్ ఏమైనా సరే రెడీగా ఉంటాయి మేడం. ఏమైనా అవైలబుల్ ఏమైనా పంపిస్తాం కాల్ చేస్తే.
ఏ ప్రాంతమైనా వెళ్తారా మీరు?
ఆ! ఏ ప్రాంతమైనా సరే ఎక్కడికైనా పంపిస్తాం.
ఆ! ఓకే. మీ దగ్గర ఏమేమి రకాలు దొరుకుతాయి?
మ్యాంగోస్ వెరైటీస్ ఆల్ వెరైటీస్ ఏమన్నా ఉంటాయి మేడం. అలాగే Fruit items, show items ఏమైనా సరే ఎక్కడికైనా సరే అవైలబుల్ కాల్ చేస్తే మేము మేమే పంపిస్తాం.
okay. ఓకే. పళ్ళ మొక్కలైనా, పూల మొక్కలు కూడా దొరుకుతాయా?
ఆ! దొరుకుతాయి మేడం. ఆహ్, పూలు, పళ్ళు, షో ఐటెమ్స్, లాను అన్నీ ఆహ్, మ్యాంగోస్ ఆల్ వెరైటీస్ ఏమన్నా దొరుకుతాయి మేడం.
ఓకే. ట్రాన్స్‌పోర్ట్ అంతా మీరే?
ఆ! మేమే పెడతాం.
ఆ! ఓకే. మరి పెట్టించడం అది మేము పెట్టించుకోవాలా? మీరు పెట్టిస్తారా?
మీరు పెట్టించుకుంటాం, మేము చేపించుకుంటాం అంటే సరే. లేదంటే మా మా దగ్గర స్టాఫ్ ఉంటారు వర్కర్స్. వాళ్ళు తీసుకొచ్చి మీకు
అంటే మేము పెట్టించుకుంటే పెట్టించుకోవచ్చు.
ఆ!
లేదంటే మీ వాళ్ళతో పెట్టిస్తాం అంట.
మా వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా మీకు ఇబ్బంది లేకోకుండా కొంచెం ఎక్స్‌పీరియన్స్ పర్సన్ కాబట్టి బాగా చేస్తారండి పెడతారు.
ఆహా! ఓకే. Thank you.
కానీ తన పేరు ప్రసాద్. ఈయన మాకు నర్సరీ ఫీల్డ్‌లో ఈయన కూడా చానాళ్ళ నుంచి మా దగ్గర ఉన్నాడు. ఈయన పేరు మురళి. వీళ్ళు అలాగే నర్సరీ ఫీల్డ్‌తో పాటు మండపం ఫీల్డ్‌లో కూడా పూల మండపాలు ఫంక్షన్స్ కానీ, ఆహ్, పెళ్ళి మ్యారేజ్‌లు కానీ వీళ్ళు కూడా పూల డెకరేషన్ కూడా చేస్తారు.
ఓహ్! డెకరేషన్ గూడా చేస్తారు. అంటే ఎవరైనా ఆర్డర్ ఇస్తే మీరు అయి కూడా చేసి పెడతారనమాట.
ఆ! చేస్తారు. ఆ! తను ప్రసాద్. ఈయన శ్రీనివాస్ అండి. ఈయనకి మొక్కలలో బాగా బాగా ఎక్సలెన్స్ పర్సన్ నేను బాగా. ఈయన ఎప్పటి నుంచో చేస్తున్నాడు. ఈయన చెప్పడం ఈయన బాగా దగ్గర నుంచి చేపిస్తారు. ఈయనకి బాగా ఇందులో అనుభవం ఉందండి, బాగా ఇంచుమించు
అంటే అనుభవం చాలా బాగుందంటారు.
అనుభవం.
మొక్కలను దించాక కాఫీ టిఫిన్లు అయినాక పని మొదలుపెట్టారు. కొబ్బరి చెట్టు నాటడానికి గుంత రెడీ చేయగానే ఇదిగో మా వదిన ఇలా రంగవల్లులు దిద్దుతున్నారు. ఆ బాబు బాలాజీ మొక్క పెట్టగానే మా వదిన కొబ్బరికాయ కొట్టి అదిగో దేవుడి దండాలు పెట్టుకుంటాం చూడండి. చుట్టూ పసుపు కుంకుమ పువ్వులు అన్నీ కూడా అమర్చి చక్కగా మొక్కలు బాగా పెరగాలని కోరుకుంది. తర్వాత మా వారు, మేనల్లుడు శివాజీ, నవ్యత, మేనల్లుడి పాపా బాబు, తర్వాత ఇదిగో నేను, మా పెద్దక్క, మా చిన్నక్క అందరం కూడా మన్ను వేసి మంచిగా మొక్కలు పెరగాలని కోరుకున్నాం. మా కజిన్ వర్ధిని బాబ్జీ, బాలాజీ కూడా దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టారు. మొక్క పెట్టడం పూర్తవగానే మంచిగా నీళ్లు పోశారు. ఏ విధంగా చుట్టూ రోడ్డుకి రెండు వైపులా కొబ్బరి మొక్కలు, మధ్యలో పండ్ల మొక్కలు అన్నీ వేయించాం. నాన్నగారు వెటర్నరీ డిపార్ట్మెంట్లో పనిచేయడం వల్ల క్వార్టర్స్, ఇంటి చుట్టూ బాగా గార్డెను అవి ఉండే. అలా అలవాటయ్యి వైజాగ్లో స్థలం ఉన్నా కూడా నాన్నగారు ఇష్టపడక పొలంలో ఇల్లు కట్టుకున్నారు, ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని. ప్రస్తుతం చుట్టూ ఉన్న పొలాలన్నీ కూడా రియల్ ఎస్టేట్ పెరిగి బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ వచ్చేసాయి. కానీ మేము మాత్రం మేము ఉన్నంతకాలం ఇలా ఉంచుకుందామనే ఉద్దేశంతో మేము తోటని డెవలప్ చేసుకుంటున్నాం. మధ్యలో అన్ని రకాల పళ్ళ మొక్కలు అంటే సీజన్ వైజ్గా తినడానికి వీలుగా అన్నీ పెట్టాం. డ్రిప్ సిస్టమ్ కూడా పనిలో పనిగా పెట్టించేసింది. చూడండి, లైన్గా ఎంత వరుసగా పెట్టుకొచ్చారు. అన్నీ కూడా నర్సరీ వాళ్ళే పెట్టారండి. మాకైతే ఆ నర్సరీ వాళ్ళ వర్క్ మాకు చాలా బాగా నచ్చింది. కావలసిన వాళ్ళు ఆ నెంబర్లో సంప్రదించండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్. మీ రుక్మిణి.